కొత్తగా వచ్చిన స్కూల్ మాస్టర్వి నువ్వేనా? కూర్చో. ఇక్కడ నువ్వు డ్యూటీ చేయాలి అంటే పెద్ది చెప్పినట్టు వినాల్సిందే. పెద్ది చెల్లిని పెళ్లి చేసుకుంటేనే ఇక్కడ నువ్వు డ్యూటీ చేయగలవు. పెద్ది చెల్లికి ఓ ఫ్లాష్ బ్యాక్ కూడా ఉంది రోయ్. అర్థమయ్యిందా? పెద్ది చెల్లికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. కానీ భర్త ఫస్ట్ అయితే యాక్సిడెంట్లో చచ్చిపోయాడు. అర్థమైంది కదా నీకు? ఫస్ట్ నైట్లోనే చచ్చిపోయాడు. కానీ పెద్ది చెల్లి ఫ్రెష్గానే ఉంది. నీవు పెద్ది చెల్లిని పెళ్లి చేసుకునేట్టుగా లేవు. ఇక్కడ నుంచి త్వరగా వెళ్ళిపో, ఎర్ర బస్సు వస్తుంది. ఈలోగా పెద్ది చూశాడంటే నిన్ను చంపేస్తాడు రోయ్. వెళ్ళిపో త్వరగా.